Hi friends, good morning. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు మా ఇంటికాడ కొన్ని టమాటా చెట్లు పెట్టుకున్నాము. దాంట్లో టమాటాలు తెంపడానికి
చూద్దాం రండి ఫ్రెండ్స్, ఎన్ని టమాటాలు వెళ్తాయో చూడండి ఫ్రెండ్స్. ఇంటి దగ్గర ఉన్న కొద్ది ప్లేస్లో మేము కొన్ని టమాటా చెట్లు పెట్టుకున్నాము. ఒక చిన్న ప్యాకెట్ 10 రూపాయల ప్యాకెట్ విత్తనాలు అది కొనుక్కొచ్చి పోసామండి. నారు మంచిగా వచ్చింది. పీకి టమాటా చెట్లు పెట్టామండి. ఇది లోకల్ టమాటా అండి, హైబ్రిడ్ టమాటా కాదు. మనకి హైబ్రిడ్ టమాటా తొందరగా ఉడకదండి, టేస్ట్ ఉండదు. మనకు లోకల్ టమాటా అయితే ఒక తోలు పలసగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. మళ్ళీ తొందరగా ఉడుకుతుంది, మనకి పని కూడా త్వరగా అయిపోతుందండి. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుందండి లోకల్ టమాటా. మీకు లోకల్ టమాటా అంటే ఇష్టమా, హైబ్రిడ్ టమాటా అంటే ఇష్టమా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎన్ని చెప్పినా కానీ మనం నిగనిగలాడే హైబ్రిడ్ టమాటాలు కొనుక్కొచ్చుకొని తిన్నదానికి, మనం పండించుకొని తిన్నదానికి ఆ కిక్కే వేరు. మనం పండించుకుంటే రోజు కళ్ళు వాటి మీదే ఉంటాయండి. కాయలు అయినాయా కాలేదా, ఎప్పుడవుతాయి, మనం ఎప్పుడు తిందామన్నంత ఫీలింగ్ ఉంటుంది మనం సొంతగా పెంచుకుంటే. మేము కొంచెం ఎల్లిపాయ, కొంచెం ఉల్లిగడ్డ నారు, టమాటాలు, 4 చిక్కుడు చెట్లు ఇవన్నీ పెట్టుకున్నామండి ఇంటి దగ్గర. మేము ఈ టమాటాలు 2 రోజులకు ఒకసారి తెంపుతామండి. ఒక 2-3 కిలోలు వెళ్తాయి. ఈసారి మాత్రం చాలా వెళ్ళాయండి. దగ్గర దగ్గర 5-6 కిలోల వరకు వెళ్ళాయండి. ఫ్రెండ్స్, ఎంతమందికి ఎవరెవరికైతే ఇంటి దగ్గర పండించుకొని తినడం అంటే ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇంత మటుకైతే ఒక్క పంపు కొట్టలేదు, కొంచెం కూడా మందేయలేదండి చెట్లకి. న్యాచురల్గా పండిన టమాటా అండి. చూడండి ఫ్రెండ్స్, ఈ డబ్బా నిండిపోయిందండి. మళ్ళీ కవర్లో కూడా తెంపుకొచ్చాము. చూడండి ఫ్రెండ్స్, ఎన్ని టమాటాలు వెళ్ళాయో. మీరు తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
చూడండి, నేను 3 కిలోల అనుకున్నాను, దగ్గర దగ్గర 5-6 కిలోల టమాటాలు ఉన్నాయండి. ఎన్ని టమాటాలు చూడండి ఫ్రెండ్స్, అంత లోకల్ టమాటా అండి.